ఈ మధ్య అయితే పూజ చేయడం అయితే సరిగ్గా కుదరకుంటుంది ఎందుకో కానీ. సో వచ్చిన స్టార్టింగ్ అయితే పొద్దున్నే పూజ అయితే చేసేసేదాన్ని, కానీ ఈ మధ్యన అయితే పూజ చేసుకోవడమే కుదరకుంటుంది. చేస్తున్నా కానీ ఈవినింగ్ అయితే ఎక్కువగా చేస్తున్నాను, మార్నింగ్ అయితే సరిగ్గా కుదరకుంటుంది. ఈరోజు కూడా అంతే, మర్చిపోయి అయితే టిఫిన్ తినేసాను. ఇంకా ఏం చేస్తాం, అందుకే ఈవినింగ్ పూజ చేద్దాం అనేసి అయితే ఈవినింగ్ అయితే ఇంకా వెంటనే ఇంటి మొత్తం శుభ్రం చేసుకొని ఇంకా స్నానం అది చేసి పూజ అయితే చేశాను. ఇంక ఈ రోజు అయితే ప్రసాదం కింద పాయసం అయితే చేశాను. ఇంక ఇక్కడ నాకన్నా మా వాడికి భక్తి ఎక్కువ, చూడండి తెగ హారతి తీసేసుకుంటున్నాడు. నేను పూజ చేసినంతసేపు వీడు నా పక్కన ఉంటూనే ఉంటాడు. ఇంక నేను ఏం చేస్తే అది చేస్తూనే ఉంటాడు. వీడికి అంత భక్తి దేవుడు అంటే నిజంగా ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు మా అమ్మ ఏం చేస్తే మా అమ్మ ఏం చేస్తే వీడు చిన్నప్పుడు అదే చేసేవాడు. ఇంక మొత్తానికి అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా ఈ కుబేర కుంకుమ అయితే ఇంకా పక్కింటి ఆంటీ ఇచ్చింది. ఇంకెప్పుడు ఎక్కడ దొరుకుతుంది అని చూసేసరికి ఆంటీ అయితే ఇచ్చింది. ఇది video. Bye bye, next video subscribe.